ప్రయోగానికి సిద్ధంగా CMS-03 నేడు నింగిలోకి దూసుకెళ్లనున్న శాటిలైట్. సముద్ర ప్రాంతంలో విస్తృత కవరేజీ. పౌర వ్యూహాత్మక నావికా సేవలు LVM-3 rocket ద్వారా నింగిలోకి. కక్షలోకి 4400 కేజీల ఉపగ్రహం. భారీ ఉపగ్రహ ప్రయోగం ఇదే తొలిసారి. అంటే 4400 కేజీల ఉపగ్రహం వాడడం ఇదే తొలిసారి అన్నమాట. ఇక భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ మరో కీలక ప్రయోగానికి సిద్ధమైంది. అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం CMS-3ని నింగిలోకి పంపనుంది. ఇండియన్ నేవీ కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఉపగ్రహాన్ని నింగిలోకి పంపేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. LVM-3 rocket ఈ ఉపగ్రహాన్ని నవంబర్ 2న నింగిలోకి మోసుకెళ్లనుంది. ఏపీలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ ప్రయోగాన్ని ఇస్రో చేపట్టనుంది. ఇక ఈ ఉపగ్రహాన్ని GSAT-7R అని పిలుస్తుంటారు. ఇది శాటిలైట్ను పూర్తిగా భారత సైన్యం అవసరాల కోసం తయారు చేసిన మల్టీ బ్యాండ్ కమ్యూనికేషన్ శాటిలైట్. ఈ ఉపగ్రహం బరువు ఏకంగా 4400 కేజీలు. భారత్ భూభాగంపై నుంచి భూస్తర కక్షలోకి ఇంతటి బరువైన ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టేందుకు ప్రయత్నించడం ఇదే ప్రథమం, అంటే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. గతంలో చంద్రయాన్ 3 మిషన్ కార్యక్రమం కోసం LVM-3 రాకెట్ను వినియోగించారు. ఈ రాకెట్ ఇప్పటిదాకా 4 సార్లు ఉపయోగించారు. 43.5 మీటర్ల పొడవు కలిగిన LVM-3 rocket ప్రయోగం ప్రారంభం సమయంలో 642 టన్నుల బరువుతో నింగికి పయనమైంది. ఇక LM3M5 rocket ప్రయోగానికి కౌంట్డౌన్ సమయం ముగిసేసరికి రాకెట్కు రెండు వైపులా ఉన్న S-200 స్టాఫ్టాస్ బూస్టర్లు మండి 242 టన్నుల బరువు కలిగిన రాకెట్ను భూమి నుంచి నింగి వైపునకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అంటే 25.30 గంటల కౌంట్డౌన్ కొనసాగిన అనంతరం 4400 కిలోల బరువు కలిగిన MS-3 communication ఉపగ్రహాన్ని మోసుకొని నింగి వైపు వెళ్తుంది. ఇక ప్రయోగం ప్రారంభమైన అనంతరం 16.9 నిమిషాల్లో పూర్తి చేసి ఉపగ్రహాన్ని నిర్దేశించిన కక్షలోకి ప్రవేశపెడతారు. ప్రయోగం నేపథ్యంలో ఇస్రో చీఫ్ వి నారాయణ్ శనివారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఉదయం VIP విరామ దర్శనంలో సమయంలో ఆ శ్రీవారి సేవలో పాల్గొన్నారు. LVM-3M5 rocket నమూనాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేదాశీర్వచనం చేశారు. అనంతరం టీటీడీ అధికారులు ఇస్రో చీఫ్కు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన ఆలయం బయట మీడియాతో మాట్లాడుతూ రేపు LVM-3M5 ప్రయోగం చేపడుతున్నట్లు వెల్లడించారు. LVM-3M5 launch vehicle ద్వారా కక్షలోకి ప్రవేశపెట్టే కమ్యూనికేషన్ ఉపగ్రహంగా తెలిపారు. ఇది అత్యంత బరువైన ఉపగ్రహం అని చెప్పారు. దీని బరువు 4410 కిలోలు అన్నమాట. దీని బరువు 4410 కిలోలు. సో మొత్తంగా ఏంటంటే ఈరోజు LVM-3 ఏదైతే ఉందో అది ఆకాశంలోకి ఎగరబోతుంది. సో దీని బరువు అయితే కూడా 4400 కిలోలు. సో ఇంత మొత్తం పెద్ద ఉపగ్రహాన్ని ఆకాశంలోకి పంపించడం దీన్ని ఇదే ఫస్ట్ టైం అని చెప్పి కూడా మనకు తెలుస్తుంది.